వేదికను అలంకరించిన గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నా నమస్కారం అలాగే పాలకుడు అంటే ప్రజలను పాలించేవాడు మాత్రమే కాదు ప్రజల సంక్షేమాన్ని చూసుకునేవాడు అంటూ అధికార పీఠానికి కొత్త భాష్యం పలికి ఆదర్శ మూర్తిగా నిలిచిన మన జగన్ అన్నకు మరొకసారి నా పేరు దివ్య మాది పెద్దమ్మ గ్రామం అన్నా తాలపుడి మండలం నేను పండవిటి డిగ్రీ కాలేజ్ గోపులపురం థర్డ్ వికమ్ కంప్యూటర్ చదువుతున్నా అన్నా నా తల్లిదండ్రులు ఇద్దరు వికలాంగులన్నా నా తండ్రి ఒక అవిటివాడన్నా నా తల్లి ఒక చెవిటి మూగ అన్న వాళ్ళిద్దరికీ మేమిద్దరం ఆడపిల్లలం అన్నా నా తండ్రి ఆకురు అమ్మేవాడు అమ్ముతూ ఉండగానే అనుకోకుండా నాన్నకి పక్షపాతం వచ్చి అన్న అయినా సరే అమ్మకి నాన్నకు పెన్షన్ ఇస్తూ నేనున్నాడు నేను విన్నాడు అంటూ వచ్చి నా కుటుంబాన్ని ఆదరించావన్నా అందుకే నీకు తిరస్సు వంచి మళ్ళీ నమస్కరిస్తున్నానన్నా నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే దానికి అన్నా నేను డిగ్రీ కార్పొరేట్ కాలేజ్ లో చదువుతున్నానన్నా అన్నా నా తండ్రి నా కుటుంబం ఇలా ఉన్నా సరే నేనేమి చేయాలో నాకు అర్థం కాలేదన్నా మీరు ఆ సమయంలో ముఖ్యమంత్రి అయ్యి నవరత్నాల్లో భాగంగా విద్య దీవెన్ అంటే నా కాలేజ్ ఫీజు మొత్తం మీరే చెల్లించారన్నా చాలా హ్యాపీగా ఉంది నాకైతే దీవెన అంటూ బస్ ఫీజు నా బుక్స్ కావాల్సినవి మనీ నా స్టేషనరీ ఖర్చులన్నీ నా చిట్టి చెల్లమ్మ నీకు నేను అంటూ వసతి దీవెన అందించు నన్ను నిలబెట్టాడు నా అన్నా అన్నా నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను అన్న గవర్నమెంట్ స్కూల్స్లో కాలేజెస్లో ఇంగ్లీష్ మీడియం చదువుకోలేకపోయాను నా కుటుంబ ఆర్థిక పరిస్థితి నాకు సరిపోలేదన్న ఈరోజు మీ దయ వల్ల ఒక కార్పొరేట్ కాలేజీలో డిగ్రీ కాలేజ్ కొండవెడ్డి చదువుతున్నానంటే ఇప్పుడు స్కూల్స్ చూస్తుంటే నేను చదువుకున్నప్పుడు బెంచెస్ కానీ సరైన ఫుడ్ కానీ మీ వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది అయ్యేదన్న మీరు వచ్చి స్కూల్స్ రూపురేఖలు మార్చేశారు కదన్నా వాటిని చూస్తుంటే నా స్కూల్కి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది అవ్వ ఈయన ఉన్నప్పుడు నేను ఎందుకు జాయిన్ అవ్వలేదు స్కూల్స్లో ఇప్పుడు వెళ్ళి చదువుకోవాలనిపిస్తుంది అన్న నాకు అంత ఆలోచించి మీరు మా కోసం ఎంత చేశారన్నా మరొక్కసారి మీకు నా ధన్యవాదాలన్నా అన్నా కులం చూడడు రాజకీయం పార్టీలు కూడా చూడనంటూ వచ్చారన్నా మీరు మా లాంటి నిరుపేద కుటుంబాల గురించి ఆలోచించి నిరుపేద విద్యార్థులైన మా భవిష్యత్తులో ఆలోచించి ఏ ఓటు ఓటులేని మాలని పేడ మా కోసం మా భవిష్యత్తుని నిలబెట్టారన్నా మళ్ళీ మీకు నమస్కరిస్తున్నానన్నా అన్నా నా ఆనందం చెప్పుకోలేనిది ఎలా చెప్పాలి కూడా నాకు అర్థం కావట్లేదు అన్నా అన్నా ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా ఎన్ని ఏదేమైనా మీరు చేసిన మేలులు నేను మర్చిపోను అన్నా నా తల్లిదండ్రులు గత ప్రభుత్వంలో పంచాయతీకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే కూర్చునేవారు అన్న ఒక్కొక్కసారి అన్నం కూడా తినేవారు కాదు అమ్మ నాన్న పెన్షన్ తెచ్చుకోవడానికి కానీ వాళ్ళకి కొడుకుగా వచ్చి నేనున్నానమ్మా అంటూ వాలంటీర్ని ఇంటికి పంపించి సూర్యోదయం కాకుండానే ఒక కొడుకుగా వచ్చి జీతం ఇచ్చినట్టు నా తల్లిదండ్రులకి నా అన్న చేతులు పెడుతున్నట్టు జీతం ఇచ్చినట్టు అన్న మీకు నిజంగా చాలా థ్యాంక్స్ అన్న నేను రేషన్ తెచ్చుకోవాలంటే ఎక్సల్ వేసుకుని రేషన్ షాప్కి వెళ్ళేదాన్ని థర్టీ ఫైవ్ కేజీస్ రైస్ కోసం కాలేజ్కి లేట్ అవుతుందా సరే ఉదయం వెళ్ళేదాన్ని ఉదయం సరికాపోతే సాయంత్రం వచ్చి లేట్ అయిపోయేది చెల్లి నేను విన్నాను ఉన్నానని చెప్పాను కదా నీకెందుకంత శ్రమ రేషన్ బియ్యం థర్టీ ఫైవ్ కేజెస్ మన ఇంటికి వస్తుందమ్మా అంటూ ఇంటికి పంపించారన్న మీరు అన్నా ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ నిరుపేదలు మీరు ఆదరిస్తూ ఇంతవరకు తీసుకొచ్చారు అన్న వస్తున్నాడు మంచి రోజు వస్తున్నాడు అంటూ వచ్చి రెక్కడితే కుటుంబాలందరినీ ఆదరించాడు మన అన్న ఆదరించి మనందరికీ మంచి రోజులు చూపించాడు అన్నా ఇన్ని చేసిన మీరు మా ఇంటిలో నాకు అన్నగా ఏ కొడుకులే నీళ్ళని భ్రమ లేకుండా కొడుకుగా మా అమ్మ నాన్నకుండి చెల్లెలకు అన్నగా మీరు మామూలు నడిపించారన్న అన్న విద్యా వైద్య రంగాల్లో మీరు చాలా కృషి చేశారు అది దాని యొక్క ప్రాధాన్యం మాకొక ఒక భరోసా ఇచ్చిందన్న నిరుపేద కుటుంబాలు ఎంత ఆనందంగా ఉన్నాయంటే దానికి మన జగన్ ఉన్నంత కాలం నిరుపేదలనే అనేవారు లేకుండా ప్రతి ఒక్క కుటుంబం కుటుంబంలో ఉన్న నిరుపేద విద్యార్థులు అందరు ఈరోజు ఆనందంగా ఉన్నారంటే దానికి కారణం అన్నా మీరు చేసిన మంచి మీకు మంచితనం కాపాడుతుందన్నా మీరు చేసిన మంచి మిమ్మల్ని కాపాడుతుందన్న సంక్షేమ పథకాలు అందుకున్న పేద కుటుంబాలు అందరూ దీవెనలు మీకు రక్షగా ఉంటాయన్నా అన్నా ఫైనల్ ఒక మాట ఇప్పటి వరకు ఎంత ఏడ్చిన మా అనుకున్నాం అన్న మీ చిరునవ్వుతో మాకు ఆనంద భాష్పాలు తెప్పించారన్నా మాలాంటి మాలాంటి పేద ప్రజల కోసం కుట్టిన ఒక మాట తరాడి మొకడు జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ఉందనండి